కాకినాడకు చెందిన సానా సతీష్ను రాజ్యసభ అభ్యర్థిగా టీడీపీ ప్రకటించింది. గత ఎన్నికల్లో కాకినాడ ఎంపీ సీట్ ఆశించిన అనూహ్య పరిణామాలతో ఆ స్థానాన్ని పిఠాపురం జనసేన నాయకుడు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్కు కేటాయించారు. అయినా ఏమాత్రం నిరాశపడని సతీష్ పార్టీ పట్ల కమిట్మెంటుతో ఎన్నికల్లో కూటమి విజయానికి కృషి చేశారు. వైసీపీ నుంచి టీడీపీలో చేరిన మాజీ రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వెంకటరమణ స్థానాన్ని భర్తీ చేసేందుకు టీడీపీ సానా సతీష్ను అభ్యర్థిగా ప్రకటించింది. రాజ్యసభకు నామినేషన్ వేసిన సానా సతీష్ ఏకగ్రీవంగా ఎన్నికవనుండడంతో ఆయన శిబిరంలో ఆనందోత్సాహాలు వెల్లివిరుస్తున్నాయి.
యాక్చువల్గా నేను పార్టీలో పెద్ద సీనియర్ లీడర్ని కాదు, నేను గ్రౌండ్ లెవెల్లో పనిచేసింది. నా నా యొక్క పనితనాన్ని చంద్రబాబు నాయుడు గారు గుర్తించారు కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఇలాగా ఇది పార్టీలో ఉన్న మిగిలిన కార్యకర్తలకు కూడా ఒక మంచి సూచన, కష్ట కష్టపడి పనిచేస్తే ఏదన్నా సాధించగలం అన్నది సూచన. అది ఒక చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా అదే డైరెక్షన్లో కార్యకర్తలను పనిచేస్తారు. చాలా ఆనందంగా ఉంది.
ఒక సామాన్యుడిగా మొదలైన సానా సతీష్ ప్రస్థానం కృషి, పట్టుదల, అకుంఠిత దీక్షతో రాజ్యసభలో అడుగుపెట్టేలా చేసింది. సానా సతీష్ బాబు ఫౌండేషన్ వ్యవస్థాపకుడిగా కాకినాడ వాసులకు సుపరిచితుడైన ఆయన కాకినాడ రూరల్ నియోజకవర్గంలోని తమ్మవరంలో పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఆగస్టు పంతొమ్మిదిన జన్మించారు. తల్లిదండ్రులు సానా సుబ్బారావు, సత్యప్రభ. ఆయనకు భార్య నాగజ్యోతి, ఇద్దరు పిల్లలున్నారు. పీఆర్ ప్రభుత్వ కళాశాలలో ఇంటర్, పాలిటెక్నిక్ డిప్లొమా చదివారు. తండ్రి విద్యుత్ ఉద్యోగిగా పనిచేస్తూ మరణించడంతో సతీష్ కారుణ్య నియామకం కింద పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అదే శాఖలో ఉద్యోగం పొందారు. అనంతరం బీటెక్ పూర్తి చేశారు. విద్యుత్ శాఖ సబ్ ఇంజనీర్గా పనిచేస్తున్న సతీష్ రెండు వేల ఐదులో ఉద్యోగానికి రాజీనామా చేశారు. తరువాత హైదరాబాద్ వెళ్లి వ్యాపారాలపై దృష్టి పెట్టారు. వాన్పిక్, మాట్రిక్స్, మహాకల్ప ఇన్ఫ్రా తదితర పద్నాలుగు కంపెనీల్లోనూ డైరెక్టర్గా పనిచేశారు. స్థిరాస్తి వ్యాపారం, food and beverage, seaport, power and energy రంగాల్లో రాణించారు. సతీష్ బాబు చదువుకుంటున్న రోజుల్లో అండర్ ఫిఫ్టీన్ కాకినాడ క్రికెట్ టీంకు ప్రాతినిధ్యం వహించారు. పదేళ్లపాటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శిగా వ్యవహరించారు. బిజినెస్ రంగంలో తనదైన ముద్ర వేసిన ఆయన ప్రముఖ సినీ దర్శకుడు, రచయిత వంశీ పసలపూడి కథల పుస్తకాన్ని అచ్చువేయించి సాహిత్య రంగం పట్ల తన అనుభవాన్ని చాటుకున్నారు. సానా సతీష్ ఫౌండేషన్ ద్వారా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రస్తుతం ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శిగా ఉన్న ఆయన ఇప్పుడు స్వయం కృషితో ఎదిగి రాజ్యసభలో అడుగుపెట్టనున్నారు.